ఓకే, మరి 11th question మనం చూస్తే చూడండి అమ్మా. A little of rice flour is taken in a test tube. So ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇక్కడ 6వ తరగతి టెక్స్ట్ బుక్ లేదు కదా ఇదంతా చూడండి. A little of rice flour is taken in a test tube and water is added to it. ఒక టెస్ట్ ట్యూబ్లోనికి కాస్త బియ్యపు పిండిని మనం తీసుకున్నట్టయితే దానికి కొంచెం వాటర్ యాడ్ చేసామంట. తర్వాత ఏమన్నాడు, a drop of iodine solution is added to the contents of the test tube. మరి టెస్ట్ ట్యూబ్లో ఉన్నదానికి ఏం కలిపాం, అయోడిన్ కలిపామంట. సో మనం ఏ కలర్ చూస్తాం, మనకి ఇక్కడ బియ్యపు పిండి అన్నారు కదండి. సో బియ్యం తీసుకుంటే లేదా రైస్ తీసుకుంటే ఇందులోనే మనకు ఉండేవి ఏంది, కార్బోహైడ్రేట్స్. కార్బోహైడ్రేట్స్కి మనం అయోడిన్ కలపగా ఏ కలర్లో వస్తుందని అనుకున్నాం మనం. ఇది 6వ తరగతి కాబట్టి మీకు ఈజీగా అనిపిస్తుంది, క్లాస్ మారుతూ ఉంటే దీని యొక్క కాంప్లెక్సిటీ తెలుస్తూ ఉంటుంది. సో నీలం రంగులోనికి మారాలని చెప్పడం మీకు జరిగింది, అవునా, చెప్పడం జరిగింది. సో చూడండి, ఇక్కడ టెస్ట్ ట్యూబ్లో పలు పదార్థాలకు ఎట్లా కనబడుతుందని అడిగాడు. సో ఇక్కడ చూసుకుంటే బ్లాక్, రెడ్, గ్రీన్, ఎల్లో అన్నాడు. ఫస్ట్ ఎప్పుడైనా స్టార్చ్ లేదా పిండి పదార్థాలతో అయోడిన్ కలిస్తే బ్లూ కలర్, తద్వారా కాసేపు ఉన్న తర్వాత ఆక్సిజన్తో చర్య పొందిన తర్వాత అది బ్లూయిస్ బ్లాక్, నలుపు రంగులోకి మారుతూ ఉంది. ఒకవేళ మీకు ఎగ్జామ్లో ఒకవేళ ఇలాంటి క్వశ్చన్స్ వచ్చేటప్పుడు ఆప్షన్స్లో ఒకవేళ మీకు బ్లూ కనిపించకపోతే ఇమీడియట్గా బ్లాక్తో తీసుకోండి. ఎందుకంటే బ్లూ అనేది కాస్త యాక్చువల్గా ఎట్లా మారాలి, అది బ్లూయిస్ బ్లాక్ కలర్లోకి మారాలి. ఎట్లా మారాలమ్మా, బ్లూయిస్ బ్లాక్ కలర్లోకి మారాల్సి ఉంటుంది అనమాట. ఇది 11th క్వశ్చన్కి సంబంధించినటువంటి రైట్ ఆన్సర్. తర్వాత ఉన్నటువంటి 12th question గురించి మనం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. 12th question, sodium hydroxide solution is used in testing. Sodium hydroxide అని చెప్పేసి మనం పిలుస్తాము sodium hydroxide. So sodium hydroxide solution దేన్ని పరీక్షించడానికి ఉపయోగిస్తారు అన్నారు. సోడియం హైడ్రాక్సైడ్ అనేది ఎప్పుడు కూడా ప్రోటీన్లు పరీక్షించడానికి ఉపయోగిస్తూ ఉంటారు అన్నమాట. ఓకేనండి. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇవి డైరెక్ట్ బిట్స్, టెక్స్ట్ బుక్ని చదివితే మీకు అర్థమవుతూ ఉంటుంది. తర్వాత క్వశ్చన్ మనం మాట్లాడదాం. The reagent used to test the starch. So starch అంటే ఏంటి, పిండి పదార్థం. పిండి పదార్థాన్ని పరీక్షించడానికి ఏ పదార్థం వాడతారు? ఇక్కడ సోడియం హైడ్రాక్సైడ్ అని కాదు, కాపర్ సల్ఫేట్ కాదు, క్లోరిన్ కాదు. సో ప్రతి దగ్గర కూడా మనకి బిట్లో కామన్ కనిపిస్తుంది అయోడిన్. ప్రతి బిట్లో కూడా కామన్గా ఉన్నటువంటి ఫ్యాక్టర్ మనకి అయోడిన్గా కనబడుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. 6వ తరగతి బిట్స్ కదా ఈజీగా ఉన్నాయి అనుకోవద్దు, ఎందుకంటే ఇవే రేపు పొద్దున మీకు ఎగ్జామ్లో వస్తే కనుక 6th క్లాస్ని ఈరోజు ఈజీగా తీసుకుంటే రేపు పొద్దున ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు కష్టపడాల్సినటువంటి అవసరం కనబడుతూ ఉంటుంది. ఓకేనా. సో 13 బిట్. మరి 14 బిట్, 14 బిట్ ఏంటి? మ్యాచ్ the following అన్నాడు. సో ఎట్లా మ్యాచ్ చేస్తావు? ఓకేనండి. సో మ్యాచ్ the following అన్నాడు. సో దీన్ని ఎలా మ్యాచ్ చేస్తావు అని చెప్పేసి నేను అడుగుతున్నా. సో మీకు ఆల్రెడీ చెప్పాను, మొదటిగా 1లో టెస్ట్ ఫర్ స్టార్చ్ అన్నాడు. స్టార్చ్ అంటే పిండి పదార్థం కదా. సో పిండి పదార్థాలను టెస్ట్ చేయాలంటే ఏం కలపాలని చెప్పాను. ఇలాంటి క్వశ్చన్స్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏం కలపచ్చు? అయోడిన్ కలపచ్చు. సో ఇక్కడ ఎక్కడైనా అయోడిన్ ఉందా అంటే ఇగోండి, మొదటి దానికి ఆప్షన్ మనకి బిగా కనబడతా ఉంది. తర్వాత టెస్ట్ ఫర్ ఫ్యాట్స్, కొవ్వుల్ని పరీక్షించడానికి 6వ తరగతిలో క్లియర్గా ఇస్తాడండి కొవ్వుల్ని పరీక్షించడానికి. సో ఇక్కడ ఎప్పుడైతే ఒక పేపర్ మీద కొవ్వులు అనేది మీరు వేస్తారనుకోండి, వేస్తే కనుక ట్రాన్స్లూసెంట్గా ఉంటుంది. ఈ పేపర్ మీద కొంచెం నూనె పోస్తే అవతల భాగం కొంచెం కనిపించినంత విధంగా అపారదర్శకంగా కనబడతా ఉంటుంది అనమాట. సో ఫ్యాట్స్ని మనం ఒక పేపర్ మీద వేయడం ద్వారా పరీక్షించవచ్చు అంట. సో రెండోది సి. టెస్ట్ ఫర్ ప్రోటీన్స్, మిగిలింది ఏముందండి ఇక్కడ? Copper sulphate and sodium hydroxide solution అన్నాడు. సో మిగిలింది ఇదే. ఓకేనా? సో బీసీఏ ఎక్కడ ఉందో చూడండి, బీసీఏ సెకండ్ ఆప్షన్ అనేది రైట్. ఇక్కడ BAC wrong, CBA wrong, ACB wrong. So here the right answer is the option B. ఓకేనండి, ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆన్సర్ కనబడతా ఉంది. ఓకేనా? మరి తర్వాత క్వశ్చన్ సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. దీని తర్వాత క్వశ్చన్, దీని తర్వాత which of the following are used for testing the proteins. ప్రోటీన్స్ని test చేయాలంటే మనం ఈ ముందు బిట్లోనే చదువుకున్నాం. ప్రోటీన్స్ని టెస్ట్ చేయాలంటే సోడియం హైడ్రాక్సైడ్ ఎక్కడుందో ఒకసారి చూసుకోండి. అందులో కాపర్ ఆక్సైడ్ సొల్యూషన్, ఎందుకంటే ముందు క్వశ్చన్లో సోడియం హైడ్రాక్సైడ్ అదే కదా మాట్లాడినాం. సో కాపర్ ఆక్సైడ్ అనేది రాంగ్. తర్వాత 10% సోడియం హైడ్రాక్సైడ్ సొల్యూషన్, ఇగోండి ఇది రైట్ అవుతుంది. తర్వాత copper sulphate solution, copper sulphate solution అన్నాడు, ఇది రైట్ అవుతుంది ఎందుకంటే ముందు వీటిలో చదువుకున్నాం. తర్వాత అయోడిన్ సొల్యూషన్, అయోడిన్ దేనికి ఉపయోగపడుతుంది అండి? స్టార్చ్ పరీక్షించడానికి. స్టార్చ్ అంటే పిండి పదార్థాలు, స్టార్చ్ అంటే పిండి పదార్థాలు అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? పిండి పదార్థాలు. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇక్కడ రైట్ ఆన్సర్ ఏమవుతుందండి? Sodium hydroxide, copper sulphate. So 2 and 3 ఎక్కడ ఉందో చూడండి, option B. So option A wrong, C wrong, D wrong, option B is the right answer. ఓకేనా? సో ఇది మీరు అంటే ఇలాంటి బిట్స్ చాలా ఈజీగా అనిపిస్తూ ఉంటాయి, కానీ మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనమ్మా? సో తర్వాత 16వ బిట్కి వెళ్దాం. 16వ bit, starch can be tested by using. So మళ్ళీ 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 రిపీటెడ్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. సో స్టార్చ్ ఇవన్నీ 6th క్లాస్లో ఉన్నటువంటివి ఏవైతే కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ ఉందో ప్రతి పేజ్ మనం తీసుకున్నట్టయితే ప్రతి చోట ఇవే కనబడతా ఉంటాయి. ఓకేనా? So starch can be tested. స్టార్చ్ను ఎలా పరీక్షించవచ్చు? అయోడిన్ సొల్యూషన్ సహాయంతో పరీక్షించవచ్చు. ఓకేనండి. ఇది 16 బిట్. సో కాస్టిక్ సోడా తప్పు, కాపర్ సల్ఫేట్ తప్పు, ఫైలింగ్ సొల్యూషన్, ఈ మూడు కూడా తప్పుగా మనం పరిగణించవచ్చు అనమాట. ఓకేనమ్మా. తర్వాత మరి బిట్ ఏందో చూద్దామా.
సమ్ జింజిల్లీ ఆయిల్ సీడ్స్, ఇవన్నీ కొన్ని సొంటె నూనె గింజలు తీసుకుని కాగితంపై సున్నితంగా నొక్కినప్పుడు దాని అపారదర్శకత కనబడతా ఉంటుంది అనమాట. కాబట్టి విత్తనాలు వీటిని కలిగి మీకు ముందే చెప్పాను, ట్రాన్స్లూసెంట్గా కనిపిస్తే, అపారదర్శకంగా కనిపిస్తే, ట్రాన్స్లూసెంట్ కనిపిస్తే ఖచ్చితంగా అక్కడ మనం ఫ్యాట్స్ ఉన్నాయి అనుకున్నాం. సో ఇక్కడ ఎక్కడైనా ఫ్యాట్స్ ఉందా? ఆప్షన్ సిలో ఫ్యాట్స్ ఉన్నాయన్నమాట. So A wrong, B wrong, D wrong. Right answer ఏంటంటే ఫ్యాట్స్. దాన్నే క్రొవ్వులు అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తున్నామండి? క్రొవ్వులు. ఓకేనా? క్రొవ్వులు. ఓకేనా? సో క్రొవ్వులు అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. తర్వాత 18వ క్వశ్చన్కి వచ్చేద్దాం. 18వ క్వశ్చన్కి వస్తే founder of modern science of nutrition, ఆధునిక పోషణ శాస్త్రవేత్త ఎవరిని అడుగుతున్నాడు? ఆధునిక పోషణ విజ్ఞాన శాస్త్రవేత్త ఎవరిని అడుగుతున్నాడు? సో ఆయన ఎవరంటే మనం ఆన్సర్ చెప్పచ్చు లెవోయిజర్. ఎవరండి? లెవోయిజర్ అంటాం. ఇక్కడ లెవోయిజర్ అనేవాడు సాధారణంగా ఆక్సిజన్ కనుక్కున్నాడు ఎవరండి? Joseph Priestley. ఎవరమ్మా? ఆక్సిజన్ కనుక్కున్నవాడు జోసెఫ్ ప్రీస్ట్లీ. కానీ ఆక్సిజన్కి దీని పేరే ఆక్సిజన్ పేరు పెట్టినవాడు ఎవడంటే లెవోయిజర్. మరి ఈ శాస్త్రవేత్తను మనం ఏమని పిలుస్తామంటే founder of modern science of nutrition అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఈ బిట్ మీరు బాగా గుర్తుంచుకోండి. తర్వాత మరి 19వ బిట్కి వద్దాం. 19వ బిట్ మళ్ళీ మ్యాచింగ్. ఓకేనా? మ్యాచింగ్ అనేది మళ్ళీ చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఫ్యాట్స్ అనేవి రిచ్గా ఇందులో ఎక్కడ కనబడతా ఉన్నాను. So carbohydrates rich source, carbohydrates అధికంగా ఎక్కడ కనబడతాయండి? చూడండి ఇక్కడ రైస్ దాల్ అన్నాడు. ఒక్కొక్కటి ఎలిమినేట్ చేసుకుంటూ వద్దాం. ఫ్యాట్స్ are rich, fats అంటే క్రొవ్వులు కదా, ఫ్యాట్స్ అంటే క్రొవ్వులే కదా. ఫ్యాట్స్ ఎప్పుడు కూడా నెయ్యి, గీ అంటే ఏంది? గీ అంటే నెయ్యి. సో నెయ్యిలో క్రొవ్వులు ఎక్కువ కనబడతా ఉంటాయి. సో ఫైబర్, ఫైబర్ అంటే నార, అవునా? సో నార ష్రెడ్డెడ్ వీట్ గోధుమల్లో కనబడతా ఉంటుంది. తర్వాత protein rich source, carbohydrate rich source రెండు ఇచ్చాడు. ప్రోటీన్స్ ఎప్పుడు దాల్లో కనబడతా ఉంటాయి, ప్రోటీన్స్ అంటే పప్పులు. ఒకటి కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కడ కనబడతాయి? రైస్. సో ఆన్సర్ రేట్ CADB ఎక్కడ ఉందేమో చూడండి అమ్మా. CADB, BADC wrong, DCBA wrong, DABC wrong, CADB. So CADB is the right answer. Option D is the right answer. ఓకేనా? సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనమ్మా? తర్వాత 20th question, 20th question last question ఒకసారి చూద్దామమ్మా. లాస్ట్ క్వశ్చను, కార్బోహైడ్రేట్స్ ద్వారా ఎనర్జీ వస్తుంది, అవునా? పిండి పదార్థాల ద్వారా. ప్రోటీన్స్ మీకు బాడీ బిల్డింగ్ బ్లాక్స్ అన్నాం, అవునా?
బాడీ బిల్డింగ్ బ్లాక్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో బాడీ బిల్డింగ్ బ్లాక్స్ అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ ఎక్కడైనా ఉందా? ఫ్యాట్స్ తప్పు, వాటర్ తప్పు, బాడీ బిల్డింగ్ రైట్, డిసీజెస్ అనేది రాంగ్, డిసీజెస్ అనేది రాంగ్ అనమాట. సో రైట్ ఆన్సర్ ఏమవుతుంది? బాడీ బిల్డింగ్ బ్లాక్స్ అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. ఇవి ఈరోజు 20 బిట్స్ అనమాట. సో తర్వాత మీకు నచ్చిన టాపిక్ నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు నచ్చిన టాపిక్ని క్లాస్ వైజ్ ఎలాగో చేసుకుంటా. మీన్ వైల్ మీకు నచ్చిన టాపిక్ ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, అది మీకు క్లాస్ రూపంలో అందించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నా. Right, thanks for watching this video. Thank you very much.